శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ ఎం కామేశ్వరరావు గారి రచన దేవుడు లాంటి అల్లుడు అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. అన్న పేదవాడు, తమ్ముడు మాత్రం వ్యాపారాలలో అక్రమాలు అన్యాయాలు చేసి బోలెడంత డబ్బు వెనక వేశాడు. ఇద్దరికీ పెళ్ళీడు వచ్చిన కూతుళ్ళున్నారు. తమ్ముడు బోలెడు కట్నం ఇచ్చి తన కూతురికి పెళ్లి చేయగలడు, కానీ అన్న తన కూతురికి పెళ్లి చేయలేడు. అన్న తమ్ముడి స్వభావం తెలిసి అతని ముందు చెయ్యి చాచలేదు. అన్న నిరుపేద అని తెలిసి ఉండి కూడా తమ్ముడు అన్నకు ఏ ఆర్థిక సహాయమూ చెయ్యలేదు. తమ్ముడి కూతురికి పట్నంలో ఒక మంచి సంబంధం తటస్థపడింది. మహేశుడు అనే యువకుడు మంచి ఉద్యోగం చేస్తున్నాడు. మహేశుడు అతని తండ్రి తమ్ముడి ఆహ్వానం మీద పెళ్లి చూపులకు వచ్చారు. తమ్ముడి భార్య తమ ఇంట ఏ అక్కర వచ్చినా తన బావగారి కూతురు వల్లిని వంట పనికి పిలిపించుకుంటూ ఉండేది. ఈసారి కూడా ఆమె వల్లిని పిలిచి తాను తన కూతురి ముస్తాబులో లీనమైపోయింది. పెళ్లివారికి వల్లి చేసిన పలహారాలు పెట్టి వాళ్ళు మెచ్చుకుంటే అవన్నీ తమ పిల్లే చేసిందని తమ్ముడు అతని భార్య చెప్పారు. పెళ్లికూతురి అందం సహజమైనది కాదు, పూర్తిగా కృత్రిమమైనది. ఖరీదైన సొమ్ములతోనూ పట్టుచీరలతోనూ వచ్చినది. పిల్లను చూసి పెళ్లివారు ఏ సంగతి తరువాత కబురు చేస్తామని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక పళ్ళాలు లోపలికి తీసుకుపోవటానికి వచ్చిన వల్లి బల్ల మీద పుస్తకం చూసి, అరే పెళ్ళికొడుకు దీన్ని ఇక్కడ మర్చిపోయినట్టున్నాడు అంటూ దాన్ని చేతిలోకి తీసుకున్నది. అలా నోరు వెళ్ళబెట్టుకు నిలుచోకపోతే వేగం వెళ్ళి అతడికి ఇచ్చి రాకూడదు అని తమ్ముడు భార్య చిరాకు పడింది. వల్లి గబగబా బయటకు వెళ్ళి పెళ్లివారిని కలుసుకుని, మీరు పుస్తకాన్ని బల్ల మీద పెట్టి మర్చిపోయారు, ఇదిగో తీసుకోండి అంటూ పుస్తకాన్ని మహేశుడికిచ్చింది. మహేశుడు ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఆమె చవకబారు బట్టలే కట్టుకున్నా ఆమె సహజ సౌందర్యం కొట్టవచ్చినట్టు కనిపిస్తున్నది. నా పేరు వల్లి, పెళ్లికూతురు మా బాబాయి కూతురు, ఈ హడావిడిలో వంట సహాయం చెయ్యటానికి వచ్చాను అని తల వంచుకుని చెప్పి వల్లి అక్కడి నుంచి వచ్చేసింది. నాలుగు రోజుల అనంతరం వల్లిని పెళ్లి చేసుకుంటానంటూ మహేశుడు కబురు చేశాడు. అతను కట్నం కానీ కూడా కోరలేదు. ఈ వార్త వినగానే తమ్ముడికి అతని భార్యకి మూర్ఛ వచ్చినంత పని అయ్యింది. తీరి కూర్చుని పుస్తకం ఇచ్చి రమ్మని వల్లిని పంపినందుకు ప్రగాఢంగా పశ్చాత్తాపపడింది తమ్ముడి భార్య. అన్నకి అతని భార్యకి ఆనందం అంతా ఇంతా కాదు. పెళ్లి రెండు రోజుల్లోకి వచ్చింది. తమ్ముడు తన భార్యతో, మనం పెళ్లికి వెళ్ళవద్దు, వెళితే మన తాహతుకు తగినట్లు పెళ్లి కానుక ఇవ్వాలి, మనకు గిట్టుబాటు కాదు అన్నాడు. రెట్టింపు గిట్టుబాటు అవుతుంది, నా మనసులో గొప్ప ఆలోచన ఉన్నది, చూస్తూ ఉండు అన్నది భార్య.
అన్న తన భార్యతో, తమ్ముడు పెళ్లికి వస్తాడు, వాడి భార్యకు వాళ్ళ తాహతుకు తగిన చీర పెట్టు, నేను ఎక్కడైనా కొంత అప్పు చేసి తెస్తాను అన్నాడు. పెళ్లిలో తమ్ముడు పెళ్లి కూతురి పేర ఒక వెండి అరిటాకు చదివించాడు. అన్న భార్య తమ్ముడి భార్యకు మంచి పట్టుచీర పెట్టింది. అయినా తమ్ముడి భార్యకు తృప్తి కలగలేదు. పెళ్లి పూర్తి అయ్యాక నలుగురు చూస్తూ ఉండగా ఆమె వెనక్కు విరుచుకుపడి జుట్టుముడి ఊడదీసుకుని లేచి నిలబడి, నా సంగతి పూర్తిగా మర్చిపోయి పిల్లను పెళ్లి చేసుకుంటావురా అన్నయ్య, ఈ ఇంటి ఆడిపడుచును, నాకు ఇప్పుడే ఖరీదైన పట్టుచీర పెట్టు అని కేకలు పెడుతూ నానా హంగామా చేసింది. ఈ అన్నదమ్ములకు ఒక చెల్లెలుండేది. ఆ పిల్ల పదేళ్లు బతికి చనిపోయింది. ఇప్పుడు తమ్ముడి భార్య ఆ పిల్ల తనని పూనినట్లు నటిస్తోంది. పెళ్లి పందిట్లో అంతా గజగజలాడిపోతూ తలా ఒక రకంగా మాట్లాడసాగారు. అన్న అమాయకుడు. ఆ చెల్లెలంటే అతనికి చాలా ప్రేమ. నిన్ను ఏనాటికి మరిచిపోనమ్మా, ఇప్పుడే మంచి చీర కొని తెస్తాను అంటూ డబ్బు కోసం ఇంట్లోకి వెళ్ళాడు. ఇంతలో పెళ్లి పందిట్లో మరో విడ్డూరం జరిగింది. అప్పటిదాకా మామూలుగా కూర్చుని ఉన్న పెళ్లికొడుకు పక్కనే ఉన్న అరటి పిలకను భుజానికి ఎత్తుకుని భీకరంగా అరుస్తూ అటూ ఇటూ తిరగసాగాడు. ఇంకేముంది, పెళ్లికొడుకు హనుమంతుడు పూనాడు. ఇక గాలి ధూళి ఈ ప్రాంతంలో ఉండటానికి వీల్లేదు అన్నారు అందరూ. ఈ మాట వింటూనే తమ్ముడి భార్య రహస్యంగా పళ్ళు కొరుక్కుంటూ విధిలేక వెనక్కు విరుచుకుపడి మామూలు మనిషి అయ్యింది. వెంటనే పెళ్లికొడుకు పూనకం కూడా దిగిపోయింది. పెళ్లి అయిన మర్నాడు అన్న మహేశుణ్ణి, నాయనా నీకు అప్పుడప్పుడు దేవుడు పూనుతాడా అని అడిగాడు. మహేశుడు నవ్వి, నన్ను దేవుడు పూనలేదు, ఆమెను దెయ్యము పూనలేదు. దెయ్యమే అనుకుంటే పదేళ్ల పిల్ల చీర కోరుకుంటుందండి. ఆవిడ దుర్బుద్ధి గ్రహించి నా వంతు నాటకం నేను ఆడాను అన్నాడు. దేవుడు పూనే అల్లుడు దొరికినందుకు అందరూ అభినందిస్తూ ఉంటే, అవును మా అల్లుడు దేవుడు లాంటివాడే అనేవారు అన్న అతని భార్య. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.